Hi hello friends, video post చేయక చాలా రోజులు అయిపోయింది, వన్ వీక్ అయిపోతుంది. మా బ్రదర్ మ్యారేజ్ ఉండడం వల్ల వీడియోస్ లేట్ అయిపోయినాయి. సారీ ఫర్ the delay. ఇంకా కంటిన్యూగా మన వీడియోస్ వచ్చేస్తాయి. అయితే ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మ్యారేజ్ అయిన ఈవినింగ్ చికెన్ దావత్ ఇచ్చాడు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్కి. వంట ఆ వంట చేసేవాళ్ళు ఈ చికెన్ దమ్ బిర్యానీని ఎట్లా చేశారో ఈ వీడియోలో పిన్ టు పిన్ వీడియో తీసి పెట్టా మీకోసం. ఎలా చేశారో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఓ పెద్ద పాత్ర పెట్టి దాంట్లో ఒక అర కేజీ ఆయిల్ వేశారు. ఆయిల్ బాగా వేడెక్కాక హోల్ గరం మసాలా వేశారు. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేశారు. అవి ఫ్రై అయ్యాక కసూరి మేతి వేసి ఫ్రై చేశారు. ఇవన్నీ బాగా వేగనిచ్చారు. ఏడు కేజీల చికెన్ దమ్ బిర్యానీకి అర కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత టమోటాస్ కూడా వేసి బాగా వేపుతున్నారు. తర్వాత పుదీనా, కొత్తిమీర కడిగి వేశారు. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఒకసారి బాగా ఫ్రై అయ్యాక ముప్పావు కేజీ పెరుగు వేశారు. పెరుగు వేసి బాగా కలుపుతున్నారు. తర్వాత టేస్ట్కి తగిన ఉప్పు, కారం మన టేస్ట్కి తగిన విధంగా వేసుకోవాలి. కారం, ఉప్పు, వైట్ పెప్పర్ పౌడర్ కూడా వేశారు. అవి వేసిన తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడిగిన చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకున్నారు. వీళ్ళు ఎంత ఫాస్ట్గా చకచకా చేసేస్తున్నారు ఏడు కేజీల చికెన్ బిర్యానీ అయినా. ఇవన్నీ కాసేపు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యనిచ్చిన తర్వాత నిమ్మరసాన్ని పిండారు. ఒక అర డజన్ నిమ్మరసాన్ని వేసుకున్నారు. తర్వాత గరం మసాలా వేసి మూత పెట్టి ఉడకనిచ్చారు. వీళ్ళు ఎసరు ఎలా పోసుకున్నారంటే మనం ఒకటికి రెండు పోసుకునే విధంగానే ఒక బకెట్కి ఏడు కేజీల బియ్యం కొలుచుకొని దానికి ఒకటిన్నర నీళ్లు పోసి ఉడకనిచ్చారు. ఆ నీళ్లు ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కుక్ చేశారు. మొత్తం కలిసే విధంగా బాగా కలబెట్టుకొని అడుగంటకుండా బాగా కలబెట్టుకోవాలి. ఈ స్టేజీలో మనకు ఉప్పు తక్కువైనా వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు తక్కువైంది, వాళ్ళు కొంచెం ఉప్పు యాడ్ చేసి బాగా కలబెట్టుకొని మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిచ్చారు. మధ్య మధ్యలో చూసుకొని కలబెట్టుకుంటూ ఉన్నారు అడుగంటకుండా.
ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక పేపర్ ప్లేట్స్ అన్నీ కవర్ చేసి దమ్ ఇవ్వడానికి మూత క్లోజ్ చేశారు. ఇక్కడ అరిటాకులు ఉంటే కూడా అరిటాకులు యూజ్ చేయొచ్చు. మాకు అప్పుడు అరిటాకులు అవైలబుల్గా లేకపోవడం వల్ల పేపర్ ప్లేట్స్ యూజ్ చేయాల్సి వచ్చింది. అవన్నీ క్లోజ్ చేసి లిడ్ క్లోజ్ చేసి దమ్ ఇచ్చారు. పైన వెయిట్ పెట్టారు. After ten minutes chicken dum biryani ready అయిపోయింది. పైన ఫైనల్గా పావు కేజీ నెయ్యి వేసి మొత్తం ఒకసారి కలబెట్టారు రైస్ మొత్తాన్ని. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది total seven kgs chicken dum biryani అండి. Chicken seven kgs, rice seven kgs తీసుకున్నారు. టోటల్గా ఫార్టీ ఫైవ్ మెంబర్స్ తిన్నారు ఈ చికెన్ దమ్ బిర్యానీ. అయితే ఇది టేస్టింగ్ టైం. టేస్ట్ ఎలా ఉందో ఇక్కడ మా బ్రదర్ టేస్ట్ చేస్తున్నారు. చాలా బాగుందని చెప్తున్నారు. ఫైనల్గా మామ వాళ్ళు టేస్ట్ చేసేసారు.